So August six seven eight nine exams అయితే కంప్లీట్ అయిపోయినాయి. సో ఈరోజు టెన్త్ అండ్ రేపు లెవెన్త్. మరి వాళ్ళకి సంబంధించిన కీలు రెస్పాన్స్ షీట్లు ఎప్పుడు వస్తాయి అనేది ప్రజె ప్రస్తుతానికి అప్డేట్ లేదు. సో ఇప్పుడు ఏంటంటే ఆగస్ట్ ఫోర్త్ అండ్ ఫిఫ్త్ ఉంది కదా, August fourth fifth first two days exams అవి. సో వాళ్ళకి సంబంధించిన కీలు రిలీజ్ చేసిర్రు, ఆగస్ట్ ఎయిత్కి రిలీజ్ చేసిర్రు. అండ్ ఆగస్ట్ టెన్త్ లోపు వాళ్ళు అబ్జెక్షన్స్ పెట్టుకుంటారు. అబ్జెక్షన్స్ ఇన్ the sense, ఇప్పుడు ఆగస్ట్ ఫోర్త్ ఫిఫ్త్ ఎగ్జామ్స్ రాసిరు కదా, మొత్తం పన్నెండు సబ్జెక్టులు ఎగ్జామ్స్ రాసి రాసిరు ఆగస్ట్ ఫోర్త్ అండ్ ఫిఫ్త్ రోజు టూ డేస్ కలిపి పన్నెండు సబ్జెక్టులకు అయిపోయినాయి ఎగ్జామ్స్. సో ఈ పన్నెండు సబ్జెక్టులల్లో వాళ్ళ కీలు రెస్పాన్స్ షీట్లు వచ్చినాయి. సో రెస్పాన్స్ షీట్ అంటే ఏం లేదు, మొత్తం మీరు రాసిన క్వశ్చన్ పేపర్ ఏదైతే ఉందో ఆ పీడిఎఫ్ మొత్తం వస్తుంది. మీరు వంద క్వశ్చన్లకు ఎన్ని అటెంప్ట్ చేసిర్రు, ఎన్ని తప్పులు పెట్టారు, ఎన్ని కరెక్ట్ పెట్టారు అని మొత్తం చూసుకోవచ్చు అన్నట్టు. మీ క్వశ్చన్ పేపర్ వస్తుంది, అదే రెస్పాన్స్ షీట్. అండ్ కీ కూడా వస్తుంది. కీ అంటే ఏం లేదు, సో మీ మీ క్వశ్చన్ పేపరే కీ, ఆ కీలో కూడా అదే ఉంటుంది. సో అది చూసుకోవచ్చు మీరు. And August fourth and fifth వాళ్ళకి మనకి ఆగస్ట్ ఎయిత్కి రెస్పాన్స్ షీట్ వస్తే ఇప్పుడు ఆగస్ట్ టెన్త్ లోపు వాళ్ళు అబ్జెక్షన్స్ పెట్టుకుంటారు. అబ్జెక్షన్స్ అంటే ఇప్పుడు రెస్పాన్స్ షీట్లో ఏదన్నా ఆన్సర్ వాళ్ళ సైడ్ నుంచి తప్పు ఉంటే, ఓకే, రెస్పాన్స్ షీట్లో ఏదైనా ఆన్సర్ వాళ్ళ సైడ్ నుంచి తప్పు ఉంటే మనకు అబ్జెక్షన్స్ పెట్టుకోవాలి. పర్టికులర్ ఈ క్వశ్చన్ ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీరు తప్పిచ్చిర్రు, దీనికి కరెక్ట్ ఆన్సర్ ఇది అని వాళ్ళకి మనం ఏదైనా ప్రూఫ్, ఏదైనా ఒక ఫోటోనో ఒక పీడిఎఫ్ ఏదైనా బుక్కు సంబంధించిన ఏదైనా దానికి సంబంధించిన ప్రూఫ్ ఆడ పెట్టి టూ హండ్రెడ్ రూపీస్ కట్టి అబ్జెక్షన్ పెట్టుకుంటారు. అబ్జెక్షన్ పెట్టుకునే దానికి లాస్ట్ డేట్ ఆగస్ట్ టెన్, ఓకేనా. ఆగస్ట్ టెన్ అంటే ఈ రోజే లాస్ట్ డేట్. సో ఈ రోజు లాస్ట్ డేట్ అయిపోతుంది ఆగస్ట్ ఫోర్త్ అండ్ ఫిఫ్త్ వరకు. ఈరోజు లాస్ట్ డేట్ అయిపోయిన తర్వాత వాళ్ళు చెక్ చేస్తారు. August fourth and fifth two days జరిగిన ఎగ్జామ్స్లో ఏదైనా మిస్టేక్ ఉంటే అబ్జెక్షన్స్ చెక్ చేస్తారు. చెక్ చేసి వాళ్ళ సైడ్ నుంచి ఏదైనా ఆన్సర్ మిస్టేక్ ఉంటే వాళ్ళు రెక్టిఫై చేస్తారు. రెక్టిఫై చేసి ఆ పర్టికులర్ క్వశ్చన్కి నిజంగానే ఆన్సర్ తప్పు ఉందనుకో వాళ్ళ సైడ్ నుంచి, దాన్ని ఎడిట్ చేసేసి కరెక్ట్ ఆన్సర్ పెడతారు. అండ్ ఎవరెవరైతే ఆ ఎగ్జామ్ రాసిరో వాళ్ళందరికీ కరెక్ట్ ఆన్సర్ పెట్టిన వాళ్ళకి మార్క్స్ యాడ్ అవుతాయి. ఓకే, ఎందుకంటే మనకు వచ్చిన రెస్పాన్స్ షీట్లో ఉంది కదా, ఈ రెస్పాన్స్ షీట్లో వాళ్ళ సైడ్ నుంచి ఆన్సర్ తప్పిస్తారు. ఆప్షన్ సి కరెక్ట్ అనుకోండి, వాళ్ళు ఆప్షన్ డి కరెక్ట్ ఆప్షన్ ఇస్తారు, ఆప్షన్ డి అని కరెక్ట్ ఇస్తారు, బట్ ఆప్షన్ సి కరెక్ట్. అప్పుడు మనం ఏం చేస్తాము, అబ్జెక్షన్ పెట్టుకోవాలి. అబ్జెక్షన్ పెట్టుకొని ఆప్షన్ సి కరెక్ట్, ఎందుకు కరెక్ట్ అంటే దానికి మనం రాసి ఒక ప్రూఫ్ అని అది అక్కడ పెట్టేసి అప్లోడ్ చేసేసి టూ హండ్రెడ్ రూపీస్ కడితే అది అయిపోతుంది. వాళ్ళు చెక్ చేసి ఒకవేళ నిజంగానే కరెక్ట్ అనుకుంటే వాళ్ళు చేంజ్ చేస్తారు. చేంజ్ చేస్తే మార్క్స్ యాడ్ అవుతాయి. ఎవరెవరైతే ఆ ఎగ్జామ్ మొత్తం రాసిర్రో వాళ్ళందరికీ హెల్ప్ అవుతుంది. నిజమైన ఆన్సర్ పెట్టిన వాళ్ళకి, కరెక్ట్ ఆన్సర్ పెట్టిన వాళ్ళకి మార్క్స్ యాడ్ అవుతాయి, అదే అన్నట్టు. సో ఆగస్ట్ టెన్ లోపు ఈ ఆగస్ట్ ఫోర్త్ ఫిఫ్త్ వాళ్ళది అయిపోతుంది అన్నట్టు. August fourth and fifth exam రాసిన వాళ్ళకి ఆగస్ట్ టెన్ వరకు అబ్జెక్షన్స్ ఈరోజు అయిపోతాయి. ఇక remaining option six and seven ఉన్నారు, ఎయిట్ అండ్ నైన్ ఉన్నారు. వీళ్ళకి సంబంధించిన కీ మరి ఈరోజు అప్డేట్ రాదు, ఈరోజు సండే కాబట్టి మేబీ రేపన్నా రిలీజ్ చేస్తారా చూడాలి. ఎందుకంటే ఆగస్ట్ సిక్స్త్ సెవెంత్ అయిపోయింది, సెవెంత్ ఇప్పుడు ఫో ఆగస్ట్ ఫోర్త్ ఫిఫ్త్ అయిపోయిన తర్వాత ఫిఫ్త్ అయిపోయినాక ఎయిత్కి రిలీజ్ చేశారు, అంటే త్రీ డేస్ టైం పట్టింది. ఆగస్ట్ సిక్స్త్ సెవెంత్ ఉంది, మరి సిక్స్త్ సెవెంత్ ఎయిత్ నైన్త్ ఉంది కాబట్టి సిక్స్త్ సెవెంత్ సెవెంత్ అయిపోయినాక త్రీ డేస్ అంటే టెన్, ఆగస్ట్ టెన్ ఈరోజు సండే. మేబీ రేపు ఆగస్ట్ సిక్స్త్ సెవెంత్ వాళ్ళకి రిలీజ్ చేసే ఛాన్స్ ఉన్నది.
దానికి సంబంధించిన మీకేమన్నా అప్డేట్ వస్తే, నాకంటే ముందు మీకే ఏమన్నా అప్డేట్ వస్తే కంపల్సరీ నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. Triple eight six double zero nine seven two four అందరికీ వాట్సాప్ నెంబర్ తెలిసిందే. బట్ కాల్ చేయొద్దు, మెసేజ్ చేయరు, ఓకేనా? వాట్సాప్లో మెసేజ్ చేయండి, టెక్స్ట్ మెసేజ్ కూడా వద్దు, ఓన్లీ వాట్సాప్లో మెసేజ్ చేయండి, కాల్ చేయొద్దు. అండ్ యూట్యూబ్లో కామెంట్ కూడా పెట్టొచ్చు. మీ మీ సైడ్ నుంచి అప్డేట్ వస్తే ఆబ్వియస్లీ నేను చూసుకొని వెంటనే వీడియో చేస్తాను. ఒకవేళ మీకంటే ముందు నాకే తెలిసినా కూడా నేను వీడియో చేస్తాను. బట్ అప్డేట్ అయితే ఎవరికొకరికి తెలుస్తుంది కదా, కొంచెం తెలిస్తే కామెంట్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేస్తే that will be very helpful. On the స్పాట్లో నేను వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. And August sixth and seventh ఎవరైతే ఎగ్జామ్స్ రాసారో, ఎన్ని సబ్జెక్టులు అయితే రాసారో వాళ్ళకి సంబంధించిన కీలు మేబీ రేపు వచ్చే ఛాన్స్ ఉంది. దానికి సంబంధించి న్యూస్ పేపర్లలో ఏమైనా న్యూస్ ఆర్టికల్ వచ్చినా నేను వీడియో చేస్తా, లేదంటే cpget నుంచి ఏదైనా నోటీస్ రిలీజ్ అయినా వీడియో చేస్తా. యాజ్ ఆఫ్ now wait చేయండి అంతే, okay. And August fourth and fifth ఎవరైతే ఎగ్జామ్స్ రాసిరో మీ రెస్పాన్స్ షీట్స్ చూసుకున్నారు, మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి చూసుకున్నారు. మీ సైడ్ నుంచి మీ రెస్పాన్స్ షీట్లో ఏదైనా ఆన్సర్ తప్పు ఉంటే, అంటే వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ తప్పు ఉంటే మీరు అబ్జెక్షన్ పెట్టుకోరు. మీరు ఇచ్చిన ఆన్సర్ తప్పు, ఇది కరెక్ట్ ఆన్సర్ అని అబ్జెక్షన్ పెట్టుకోరు. మీరు పెట్టుకోవడం వల్ల అది మీ ఆ సబ్జెక్టులో ఆన్సర్ పెట్టిన వాళ్ళందరికీ మార్క్స్ యాడ్ అవుతాయి, వాళ్ళు చేంజ్ చేసుకుంటారు. సో ఇది యాజ్ ఆఫ్ now update ఏం లేదు. అండ్ ఆగస్టు నైన్త్ అయిపోయింది, టెన్త్ ఈరోజు అండ్ లెవెన్త్ రేపు, టూ డేసే ఉంది. ఈ టూ డేస్ ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో అందరికీ all the best once again. మంచిగా రాయర్రి. ఆగస్ట్ లెవెన్త్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మీరు ఇక అన్ని ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోతాయి, అందరికీ కీలు రెస్పాన్స్ షీట్లు వస్తాయి. తర్వాత మనం సబ్జెక్ట్ వైజ్గా డిస్కషన్ చేసుకుందాం, అసలు ఎన్ని మార్క్స్కి ఎంత ర్యాంక్ రావచ్చు, ఎట్లా వచ్చింది, రిజల్ట్ ఎప్పుడు వస్తాయి, తర్వాత ఆన్లైన్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అనేది ఎట్లా జరుగుతుంది, వెబ్ ఆప్షన్స్ ఏముంది, పర్టికులర్గా సర్టిఫికేట్స్ ప్రజెంట్ ఏం రెడీ చేసి పెట్టుకోవాలి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇన్ డీటెయిల్గా we will discuss in coming soon videos, ఓకేనా? సో యాజ్ ఆఫ్ now ఉంటా మరి. Hope this information is helpful to you. And ఏమైనా అప్డేట్ వస్తే ఆబ్వియస్లీ మీరు నాకు చెప్పని నేను వీడియో చేస్తాను, ఓకే? ఉంటా మరి, signing off. This is your campus student.